లేదు, విజయ్ దేవరకొండ యాక్టింగ్ బాగుంది, ఫైటింగ్స్ బాగున్నాయి. సెకండ్ పార్ట్ వస్తే మనం చెప్పగలుగుతాం.
సినిమా బాగా ఎమోషనల్ ఉంది, కొంచెం లాగ్ ఉందని చెప్తాను, మీరేం చెప్తారు మేడం దాన్ని?
అంటే సెకండ్ పార్ట్ వస్తే, అంటే ఫస్ట్ పార్ట్కి మనకి కొంచెం అనిపిస్తుంది, సెకండ్ పార్ట్ వస్తే మనకి అర్థమవుతుంది మొత్తం స్టోరీ అనేది ఏంటి అనేది సెకండ్ పార్ట్ వస్తే తెలుస్తుంది.
ఓకే, అంటే ఓకే, సినిమా బాగా ఎమోషనల్ గా సత్యదేవ్ గారు చనిపోవడం ఇదంతా కూడా బాగా ఎమోషనల్ అయ్యారు, ఏడిపించేశారు అని అంటున్నారు, మీరేం చెప్తారు దానికి?
ఆబ్వియస్లీ సత్యదేవ్ చనిపోవడం అనేది కొంచెం ఎమోషనల్లీ ఉంటుంది, బట్ సెకండ్ పార్ట్లో మేబీ ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు.
మేడం గతంలో ముఖ్యంగా దేవరకొండ సినిమాలకి ఇప్పుడు ఈ సినిమాకి బాగా కంపారిజన్ ఏమైనా ఉందంటారా?
లో కంపారిజన్ చేయలేం మూవీకి మూవీకి. సో వీళ్ళు కష్టపడ్డారు కాబట్టి మనం చూడాల్సిందే. సెకండ్ పార్ట్ వస్తే మనకి అర్థమవుతుంది.
అనిరుద్ధ్ బీజిఎం ఎలా ఉంది మేడం?
బాగుంది, లైక్ నైస్ నైస్.
ఆ సినిమా అంతా కూడా బీజిఎం తోనే నడిచిందని కొంతమంది చెప్తున్నారు, మీరేం చెప్తారు?
అవును,
ఓవరాల్ గా హీరోయిన్ యాక్టింగ్ కానీ టైమింగ్ ఎలా ఉంది?
యాక్చువల్లీ హీరోయిన్ యాక్టింగ్ అంటే కట్ చేసేసారు, సాంగ్స్ కట్ చేసేసారు.
ఓకే
సో సాంగ్ అనేది ఉంటుంది కదా, అదైతే లేదు. మేబీ 3 hours movie కదా, సో కట్ చేసినట్టున్నారు.
ఓకే, మెయిన్ స్టోరీ లైన్ దేని మీద డిపెండ్ అయి ఉంది మేడం?
సాంగ్ అయితే లేదు.
అంటే ఒక ట్రాక్ అని.
అది మనం చెప్పలేమండి, సెకండ్ హాఫ్ వస్తే కానీ మనం చెప్పలేము.
ఓకే, ఓవరాల్ గా సినిమా గురించి ఏం చెప్తారు మీరైతే?
నాకైతే నచ్చింది.
మీకైతే నచ్చింది?
లైక్ ఏంటి అంటే చాలా తర్వాత కంబ్యాక్ అయితే వచ్చారు, యాక్టింగ్ చాలా బాగుంది, కష్టపడ్డారు. So will see second part ఎట్లా ఉంటుందా అనేది.
అంటే వెంకన్న స్వామి వెనకాల ఉంటే ఇంకా పెద్దోడిని పూడుస్తానన్నారు ఆయన విజయ్ దేవరకొండ. ఈసారి ఖచ్చితంగా సక్సెస్ వచ్చిందంటారా?
<laughs> రావాలి పక్కా, సో వస్తుందనే ఎక్స్పెక్ట్ చేద్దాం. సెకండ్ హాఫ్ కోసం అయితే వెయిట్ చేద్దాం కదా.
ఒక మాటలో విజయ్ దేవరకొండ kingdom movie గురించి హిట్ పట్టా మీరేం చెప్తారు? జెన్యూన్ రివ్యూగా.
హిట్టే అని చెప్తాను, ఎందుకంటే బాగుంది యాక్టింగ్ వైజ్, మొత్తం డైరెక్షన్ వైజ్ అంతా బాగుంది. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. కాకపోతే చూడొచ్చు. మనం సెకండ్ హాఫ్ చూస్తే మేబీ కాన్సెప్ట్ అనేది ఇంకా డిఫరెంట్గా ఉండొచ్చు. సో వెయిట్ చేద్దాం.
అన్న కింగ్డమ్ మూవీ చూసారు కదా, ఎలా ఉంది?
మూవీ చాలా బాగుందన్న. Great comeback for Vijay Deverakonda. Direction కానీ అనిరుద్ మ్యూజిక్ కానీ ఎవ్రీథింగ్ is too good.
అంటే సినిమా అంతా కూడా బీజిఎం తోనే నడిచింది, ఎమోషనల్ అయిపోయారు, సినిమా స్టోరీ లేదని చెప్తున్నారు కదా, మీరేం చెప్తారు?
అలా ఏం లేదు, స్టోరీ ఎక్సలెంట్ ఉంది. ఎక్స్పెక్ట్ చేయొచ్చు స్టోరీలో ఏమైంది అనేది, ప్లాట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు, but everything is too good. Like ఎట్లా అంటే ఎలివేషన్ అట్లా లీప్ పడేసింది. అండ్ వీళ్ళ యాక్టింగ్ విజయ్ దేవరకొండ కానీ సత్యదేవ్ కానీ అండ్ విలన్ యాక్టింగ్ కూడా అదిరిపోయింది. యాక్టర్స్ మాత్రం చాలా బాగా చేసినారు. అందరికీ కంబ్యాక్ అది ఫర్ షూర్.
హీరోయిన్ పాత్ర ఎలా ఉంది? హీరోయిన్ యాక్టింగ్ కానీ
హీరోయిన్ ఏం లేదండి అసలు, టు బి ఆనెస్ట్ హీరోయిన్ ఏం లేదు. 2-3 చోట్ల కనిపిస్తుంది, బట్ హీరోయిన్ అయితే అంత ఏం లేదు.
కటింగ్స్ లో తీసేశారని చెప్తున్నాను, నిజమేనా?
మిగతాదంతా కటింగ్స్ అయినాయి, సాంగే లేదు, సాంగ్ ఎగరగొట్టేసినారు.
ఓకే,
బట్ వర్త్ అనమాట. ఏంటంటే అది వస్తే ప్రాబబ్లీ ఈ యాక్షన్ సీక్వెన్స్ అంతా పోయేదేమో. సో ఏ తీసేసినా కూడా సినిమా మాత్రం అదరగొట్టారు మొత్తానికి.
ఓవరాల్ గా సినిమా హిట్ పట్ట మీరేం చెప్తారు?
Bumper hit, blockbuster for sure.
Bumper hit.
విజయ్కి మంచి comeback, good job.
Gautam Tennuri direction లో
Gautam direction మాత్రం అదిరిపోయిందండి. ఎక్కడెక్కడ ఏమేమి ఎలివేషన్లు ఉండాలో అక్కడ పెట్టినాడు. మ్యూజిక్ కానీ ఆ ఎమోషనల్ కనెక్ట్ ఏదైతే ఉంటుందో సూపర్ గా బిల్డ్ చేసినాడు గౌతమ్.
వెంకన్న వెనకాల ఉంటే నేను పెద్దోడిని పూడుస్తానన్నారు కదా, ఈసారి సక్సెస్ కొట్టారంటారా?
ఊడ్చి పడేశాడు, అద్దరు కొట్టాడు. వెంకన్న స్వామి కాదు, అందరి ముందు విజయ్ ఉంటాడు, ఇంకా అదిరిపోయింది.
రైట్.